హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. నవంబర్ 13 బుధవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి ఉదయం 10 గంటల 2 నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం రేవతి రాత్రి 1:44 వరకు. యోగం వజ్రం మధ్యాహ్నం 2:25 వరకు. కరణం బాలువ ఉదయం 10 గంటల 2 నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి 8:47 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2:35 నుండి 4:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:21 నుండి 12:06 వరకు. అమృతకాలం రాత్రి 11:30 నుండి 1 గంట వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:07, సూర్యాస్తమయం 5:21. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. దీనినే చిలుక ద్వాదశి అని కూడా అంటారు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.